హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ రోజు నుండి ప్రతి ఇంటికి ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నాం, వెంటనే తీసుకోండి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నేటి నుంచే నిత్యావసరాల పంపిణీ. ఈ రోజు నుంచి కూడా నిత్యావసరాలను పంపిణీ చేస్తామంటున్నారు. రేషన్ కార్డు కనుక లేకపోతే ఆధార్ ప్రామాణికంగా ఈ నిత్యావసరాల వస్తువులు అయితే పంపిణీ చేస్తామని చెప్తున్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. ఏమేం సరుకులు ఇస్తున్నారు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక 25 కేజీల బియ్యం, అలాగే అంటే ఒక ఇంచుమించు ఒక బియ్యం బస్తా, అలాగే కిలో కందిపప్పు, లీటర్ పామాయిల్ ఆయిల్, అలాగే కిలో పంచదార, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కిలోల బంగాళదుంపలు కూడా ఇంటింటికి పంపిణీ చేయబోతున్నారు. వాటితో పాటు మరికొన్ని కూడా ఇవ్వబోతున్నారు. ఏంటనేది చూద్దాం. విజయవాడలో వరద బాధితులందరికీ శుక్రవారం ఉదయం నుంచి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. సుమారు 2 లక్షల మందికి లబ్ధి చేకూరనుందని వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో గురువారం మంత్రులు పి నారాయణ, అలాగే పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, కొలుసు పార్థసారథి, నాదెండ్ల మనోహర్లు ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. వరద బాధితులందరికీ నిత్యావసరాల పంపిణీపై చర్చించారు. అనంతరం నాదెండ్ల మనోహర్ విలేకరులతో మాట్లాడుతూ సాధ్యమైనంత వరకు ఒక్క రోజులోనే సరుకులన్నీ పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. ఎండియు వాహనాల ద్వారా ఇళ్ల వద్దకే తీసుకొచ్చి సరుకులు అందిస్తారు. అలాగే రేషన్ కార్డు లేని వారికి ఆధార్ను ప్రామాణికంగా తీసుకుంటాం. వంట గ్యాస్ పొయ్యిల మరమ్మతులకు ఉచితంగా కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు బీపీసీఎల్ అలాగే హెచ్పిసిఎల్, ఐఓసి సంస్థలు అయితే ముందుకొచ్చాయని తెలిపారు. అంటే ఆల్మోస్ట్ ఇల్లు మునిగిపోయిన వారందరికీ కూడా గ్యాస్ ఏవైతే ఉంటాయో ఆ స్టవ్లన్నీ కూడా పాడైపోయి ఉంటాయి, వాటన్నిటిని కూడా ఉచితంగా మరమ్మతులు చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ప్రతి ఇంటికి కూడా ఉచితంగా ఒక మందుల కిట్ అయితే ఇస్తామని చెప్తున్నారు. విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ప్రతి ఇంటికి 6 రకాల మందులతో కూడిన కిట్లను అలాగే కరపత్రాలను పంపిణీ చేస్తున్నాడు. అంటే ఇది ఏ ప్రాబ్లంకి ఏది వాడాలని కూడా ఆ కరపత్రాలను కూడా పంపిణీ చేస్తున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు తెలిపారు. ఇక వరద ప్రాంతాల్లో ఆరోగ్య సంరక్షణకు తీసుకుంటున్న చర్యలు ఆయన గురువారం వెల్లడించారు. జ్వరం, జలుబు, డయేరియా, ఒళ్ళు నొప్పులకు అలాగే అత్యవసర మందులతో కూడిన కిట్లు రూపొందించాం. ఏ అనారోగ్యానికి ఏ మందులు వేసుకోవాలో కరపత్రం పెట్టాం. ORS ప్యాకెట్లు ఇస్తున్నాం. ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతాల్లో 80 వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి. 105 రకాల మందులు, ర్యాపిడ్ టెస్టింగ్ కిట్లు అందుబాటులో ఉంచాం. ఆసుపత్రులు, వైద్య కళాశాల సహకారంతో 26 అదనపు శిబిరాలు కూడా ఏర్పాటు చేయనున్నామని అయితే తెలిపారు. సో ఈ రోజు నుంచి సరుకులు అయితే ఇస్తున్నారు, వెంటనే తీసుకోండి. అలాగే ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. సో అక్కడ వెంటనే చెక్ చేయించుకోండి. అలాగే ఇంటింటికి ఇచ్చే మందుల కిట్ కూడా తీసుకొని దగ్గర ఉంచుకోండి. వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.